Please subscribe Dhanya T V. క్షణం క్షణం మీ ముందు సమాచారం. Thank you.
చేస్తున్నాం. ముఖ్యంగా వైద్యులకు ఏదైనా సమస్యలు వచ్చినప్పుడు వైద్య సందర్భంగా ఎమ్మెల్యే గారికి నేను.
మా ఆర్యవైశ్య సోదరులు మా కుటుంబం మీద ఉంచుకున్నటువంటి సభాముఖంగా తెలియజేసుకుంటున్నా. అంతేకాకుండా ప్రతి ఒక్క కులం వారు అందరూ ప్రొద్దుటూరు పట్టణంలో నాకు ఎంతో సన్నిహితంగా ఉంటూ ఒక బీసీ కాదు, ఎస్సీ కాదు, ఎస్సీ కాదు, మైనారిటీ కాదు, రెడ్డిలు అందరూ నాకు ఎంతో స్నేహభావంగా ఉంటూ వాళ్ళందరూ కూడా నాకు బాగా తోడ్పడుతుండటం వల్లనే ఈరోజు నేను ఇంతటి స్థాయిలో కూడా ఇంకా రాజకీయాలలో కొనసాగుతున్నానంటే మీ అందరికీ కూడా మరొకసారి చేతులెత్తి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇంకొక విషయం మీకు తెలియజేసుకుంటున్నా. మన శాసనసభ్యుల గురించి మీకు ఎవరికి నేనైతే చెప్పాల్సిన అవసరం లేదు, కానీ ఇది ఒక సందర్భం కాబట్టి ఒక రెండు ముక్కలు ఆయన గురించి కూడా చెప్పాలి. మీకందరికీ తెలుసు, ఆయన కూడా రాజకీయాలలో చిన్న కౌన్సిలర్ స్థాయి నుండి, వైస్ చైర్మన్ స్థాయి నుండి, చైర్మన్ స్థాయి నుండి ఎమ్మెల్యే స్థాయికి ఎదిగారు. అంటే ఆయన ఎలా ఎదిగారు? ఆయన కూడా ఎన్నో సేవా కార్యక్రమాలు, ఆయన దగ్గరికి వచ్చేటువంటి, ఆయన సహాయం కోరి వచ్చేటువంటి వాళ్ళందరికీ కూడా సహాయపడుతూ, రుణాలు ఇస్తూ, దగ్గరగా ప్రజలకు ఉంటూ వాళ్ళ యొక్క ప్రేమాభిమానాలు కూడా అందుకున్నారు. రీసెంట్గా మన ఒక హిందూ శ్మశాన వాటిని కూడా కొన్ని నిధులు అవసరమై అభివృద్ధి కొరకు ఆయన దగ్గరికి మన ఆర్య వైశ్యులందరూ కూడా పోయి అడిగిన వెంటనే ఆయన వెంటనే ఆ యొక్క నిధులు కూడా ఏమైతే అవసరం ఉన్నాయో ఆ డెవలప్మెంట్కు వెంటనే కమిషనర్ గారికి ఫోన్ చేసి మాట్లాడి మనకు కావాల్సినటువంటి నిధులు ఏర్పాటు చేసి అందుకు టెండర్లు కూడా అయిపోయిందని మీ అందరి సభాముఖంగా తెలియజేస్తున్నాను.
పూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఆర్యవైశ్యులు ఒక పార్టీ ముందుకు నడవడానికి ఎంత ముఖ్యమో డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి టైంలో ఆయన ప్రభుత్వం ముందుకు నడవడానికి బిహైండ్ ఉన్న వ్యక్తి, నాయకుడు, గురువు, వృద్ధుడు, పెద్దలు రోశయ్య గారిని కూడా ఇక్కడ మీరందరూ గుర్తు చేసుకోవాల్సిన సందర్భము. అంతేకాకుండా గత రాజకీయాల్లో ముందు పూర్వోత్తరాలు చూసిన దగ్గర నుంచి ఎంతమంది పోరాటం చేసే యోధులు ఉన్నప్పటికీ శాంతి మార్గము, పొట్టి శ్రీరాములు మార్గాన్ని మనం ఈనాటికి కూడా పలుకుతున్నాం. కానీ మిగతా కులాలకు సంబంధించి ఎంతటి నాయకులున్నా కూడా వారిని ఎక్కడ కూడా ఇంతగా స్మరించే అవకాశం లేదని మీరు అంగీకరిస్తారని నేను అనుకుంటున్నాను. కాబట్టి అంతటి ముఖ్యులైన మీ ఆర్య వైశ్యులను ప్రతి ఒక్క వేదిక పైన మైక్ పట్టుకొని మొట్టమొదటిసారిగా సంభావించే అవకాశం ఇచ్చినందుకు మీ వర్షను కామిశెట్టి బాబన్న వర్షంగా ఆయన ఏదైనా పార్టీ తరఫున పిలుపునిచ్చినప్పుడు అది ఈ పట్టణ ప్రజల పిలుపుగా మీలో వస్తుంది. కాబట్టి దయచేసి మీ ఆర్య వైశ్యులందరూ కూడా ఎక్కడ కూడా కులాలు మతాల గురించి మాట్లాడాల్సిన పరిస్థితి లేకుండా తప్పనిసరి పరిస్థితుల్లో మాట్లాడాల్సి వస్తుంది. కాబట్టి ఆర్య వైశ్యులందరూ కూడా దయచేసి బాబన్న గారి వర్షను సపోర్ట్ చేయాలని ఓరల్గా, మోరల్గా, పార్టీ పరంగా మీరందరూ సపోర్ట్ చేసి ఆయనను అభినందించాలని గత ముందు కాలం అంతా కూడా గడిచిన కాలమే కాకుండా ముందు కాలంలో ఆయన ఆర్య వైశ్యుల్లో కానీ పట్టణ ప్రజల్లో కానీ ఏ విషయాన్ని తీసుకొస్తున్నా దాన్ని అందరూ మీరు సపోర్ట్ చేయడమే ఆయనకు అభినందనని తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ప్రముఖులకు, ముఖ్యంగా ఆర్యవైశ్య ప్రముఖులకు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, శ్రేయోభిలాషులకు, వేదిక మీద ఉన్నటువంటి నా మా పార్టీ సహచర మిత్ర బృందానికి, ప్రతి సోదరునికి, ప్రతి సోదరికి, పాత్రికేయ మిత్రునికి ఈ సోదరుడు రాజమల్లు శిరస్సు వంచి హృదయపూర్వకంగా నమస్కరిస్తా ఉన్నాడు.
ముఖ్యంగా ఈ సభ ఉద్దేశం, ఈ సభను ఉద్దేశించి మాట్లాడాల్సిన అంశాలు మూడు. ఒకటి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్ష పదవి కామిశెట్టి బాబు గారికి, ఆర్య వైశ్య కులస్తులైనటువంటి కామిశెట్టి బాబు గారికి వచ్చిన సందర్భంగా ఆ పదవి యొక్క ప్రాముఖ్యత గురించి మాట్లాడాల్సిన సందర్భం. రెండవది, ఆ పదవిని అలా మౌలిక వసతుల కల్పనకు సంబంధించిన ప్రాముఖ్యతను గురించి మాట్లాడడం. ఈ మూడు అంశాలే ఈ సభలో నా ఎదుట ఉన్న సందర్భం అని చెప్పి నేను భావిస్తా ఉన్నాను. ఈ సందర్భంగా మొట్టమొదట కామిశెట్టి బాబు గారికి, కామిశెట్టి బాబు గారి వైపు నుంచి ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గ ఆర్య వైశ్య కులస్తులందరికీ మొట్టమొదట క్షమాపణ కోరుతా ఉన్నా. ఒక విషయం అంటే, ఆ క్షమాపణ దేనికంటే, రెండు వేల మూడవ సంవత్సరంలో మీ ఆర్యవైశ్య కులానికి సంబంధించిన కామిశెట్టి బాబు గారి మున్సిపల్ వైస్ చైర్మన్ పదవి పైన అవిశ్వాస తీర్మానాన్ని ప్రవేశపెట్టి ఆయన పదవిని నేను తీసేసిన. అది ఒకంత బాధ కలిగినప్పటికీ, ఆనాటి రాజకీయ సందర్భాలలో చేసినప్పటికీ, ఈనాడు మనసుకు బాధ కలిగి మిమ్మల్ని క్షమాపణ కోరుతూ ఆనాడు పదవి తీసిన ఈనాడు పదవి ఇచ్చిన లెవెల్ అయిపోయింది. ఇంకా ఇంతకంటే ఉన్నతమైన పదవులు కూడా ఆర్య వైశ్య కులస్తులు ప్రొద్దుటూరు నియోజకవర్గంలో అనుభవిస్తారు, నూటికి నూరు శాతం అనుభవిస్తారు. ఇంతకంటే ఉన్నతమైన పదవులు రాజమండ్రి బుద్ధిలో ప్రాణం ఉన్నంత వరకు ఆర్య వైశ్యుల యొక్క ప్రాముఖ్యతను ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా తెలియజేసే ప్రయత్నం మీ సోదరుడు రాజమండ్రి చేస్తాడు. ఈ పదవి గురించి మొట్టమొదటి మాట్లాడుకుంటే, ఒక్క మాటలో చెప్పాలంటే, మా జట్టు నాయకుడు కేవలం మాట చెప్పాలంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రొద్దుటూరు నియోజకవర్గ జట్టుకు నాయకుడు కామిశెట్టి బాబు గారు. ఆ పార్టీ అధ్యక్ష పదవి జట్టు నాయకుడే.
నేను కానీ నా తర్వాత ఉండబడినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ఎవరైనా ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గ పార్టీ అధ్యక్షుల వారి ఆదేశాల మేరకే నడవాల్సి ఉంది. ఇది పార్టీ క్రమశిక్షణ, పార్టీ ఆదేశం. మహిళా విభాగానికి వస్తే శ్రీమతి సునంద గారి ఆదేశాల ప్రకారం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు నడుస్తారు. పురుషులకు సంబంధించిన విభాగానికి సంబంధించి కామిశెట్టి బాబు గారి అధ్యక్ష స్థానంలో ఉన్నంత వరకు ఆయన ఆదేశాల మేరకే ఈ శాసనసభ్యుడు కూడా బద్ధుడు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యొక్క కార్యక్రమాలను ముందుకు తీసుకుపోవాలన్నా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడైనటువంటి, రాష్ట్ర అధ్యక్షుడైనటువంటి మా ప్రియతమ నాయకుడు, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారి యొక్క సంక్షేమ అభివృద్ధి ఫలాలను ఈ రాష్ట్రానికి అందించే విధి విధానాలను ప్రజల్లోకి తీసుకుపోవాల్సిన బాధ్యత అధ్యక్షుల వారి. పార్టీ శ్రేణులందరినీ క్రమశిక్షణలో పార్టీ అభివృద్ధి వైపు, పార్టీ ద్వారా ప్రజలను అభివృద్ధి చేసే వైపు ప్రయాణం చేయించాల్సిన బాధ్యత అధ్యక్షులు. పార్టీలోని కార్యకర్తలను, శ్రేయోభిలాషులను, నాయకులను అందరినీ కలుపుకొని ముందుకు నడిపించాల్సిన బాధ్యత అధ్యక్షులు. మాకు కలిగే స్వతసిద్ధంగా ఆర్యవైశ్యులందరూ కూడా జైన నిజాన్ని పాటిస్తారు, జైన నిజం అనుసరిస్తారు. ఈ జైన నిజం యొక్క సిద్ధాంతం ఏంటంటే మొట్టమొదటి అహింస, రెండవది కోపం లేకుండా ఉండడం, మూడవది దురాశ లేకుండా ఉండడం, నాలుగవది క్రమశిక్షణ కలిగి ఉండడం. ఇవన్నీ మీలో ఉన్నాయి, గమనించుకోండి. మీరు కాని దానికోసం మీరు ఆశపడరు. ఒకటి ఏదైనా నచ్చితే మేమైతే పెట్టుబడి తీసుకోవాలనుకుంటాం, నచ్చితే మీరైతే అవసరం లేదని మనకి కాదు. మనం కష్టించి మనం శ్రమించి తీసుకునే దాని వల్లనే మనం సుఖపడాలి తప్ప ఇతరుల దగ్గర నుండి వచ్చే దాని ద్వారా సుఖపడే సుఖపడడం శాశ్వతం కాదు అని చెప్పి ఈ సిద్ధాంతం. అందుకే దురాశకు పోరు, కోపాన్ని ప్రదర్శించరు, హింసను ప్రేరేపించరు, క్రమశిక్షణ కలిగిన జీవితంలో ఉంటారు. అన్నిటికీ మించి జైనిజంలో ఉండే ప్రధానమైన సిద్ధాంతం మీరు అనుసరించేది ఏ సమస్యనైనా అన్ని కోణాలను నుంచి చూడడం. నేను చాలాసార్లు మిమ్మల్ని అబ్జర్వ్ చేసిన, ఒక సమస్య వస్తే మా ముందు చూడని చెప్పినారనుకో, అది మేము నమ్మేసి నిజమని ఆ కోణంలోనే చూస్తాం మేము. మీరు అట్లా కాదు, నేను చెప్పేది వింటారు, మన తర్వాత సురేష్ చెప్తే సురేష్ చెప్పేది వింటారు, మన తర్వాత పుల్లయ్య చెప్తే పుల్లయ్య చెప్పింది వింటారు.
అందరూ చెప్పిన తర్వాత అన్ని కోణాలలో నుంచి సమస్యలు పరిశీలించి ఏది న్యాయమో ఏది అన్యాయమో మీ హృదయంలోనే నిర్ణయం తీసుకొని జడ్జిమెంట్ ఇవ్వగలిగిన మనస్తత్వం మీది. ఇది నిజం. ఈ చరిత్ర కూడా వాసవి కన్యకా పరమేశ్వరి వాసవాంబ యొక్క చరిత్రతో ముడిపడి ఉంది ఈ చరిత్ర. అంతే కదా, ఈ చరిత్రతో కూడా అక్కడి నుంచే ముడిపడింది. పశ్చిమ గోదావరి జిల్లాలో పెనుగొండ అనే ఊరు ఉంది, అక్కడ వాసవాంబ గుడి ఉంది. నీ చరిత్ర అక్కడ మిగిలింది. ఆ తల్లి యొక్క చరిత్రతోనే నీ చరిత్ర ముడిపడి ఉంది. నేను ఆధ్యాత్మిక చరిత్ర అంతా కూడా చదివిన నేను ఏ విధంగా ఆర్యవైశ్యుల యొక్క జీవనం కొనసాగుతా ఉంది, ఎక్కడి నుంచి ఏ విధంగా అని. పశ్చిమ గోదావరి జిల్లాలోని పెనుగొండ ప్రొద్దుటూరు నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులన్నీ కూడా పార్టీ అధ్యక్షులైన కామిశెట్టి బాబు గారు ఒక సైగ చేస్తే ఆగిపోతాం, మరొక సైగ చేస్తే కదం తొక్కి ముందుకు నడుస్తాం. అంత విలువైన పదవి, అంత గౌరవమైన పదవి, అంత ఉన్నతమైన పదవి, అంత గొప్ప పదవిని ఉన్నతమైన ఆర్య వైశ్యులకు కట్టబెట్టాం. కారణం మీ పట్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఉన్న ప్రత్యేకమైన గౌరవం, ప్రత్యేకమైనటువంటి ప్రేమ. మాకు మీ పట్ల అచంచలమైనటువంటి ప్రేమ ఉందని చెప్పడానికి నేను వెనుక సాక్ష్యం కుప్పగిరి ప్రసాద్ గారు. అందుకే కామిశెట్టి బాబు గారికి కూడా నేను ఈ పదవి కంటే ముందుగా కూడా మాట్లాడేటప్పుడు చెప్పాను, ప్రొద్దుటూరు నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని కొత్త తాటిపై ఉంచి ఆ తాటిపై నడిచే కార్యక్రమంలో ఆర్య వైశ్యులను కూడా ముందు భాగాన్ని నిలిపే బాధ్యత నీదే. ఆర్య వైశ్యులను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి దగ్గర చేయాల్సిన బాధ్యత కూడా నీదే. ఒక్క మాటలో చెప్పాలంటే వైఎస్ఆర్ కుటుంబ సభ్యులుగా ఆర్య వైశ్యులను నమోదు చేయించాల్సిన బాధ్యత కూడా మీదే. బాబు ప్రయత్నం చేస్తాడు. ఆ ప్రయత్నానికి సఫలీకృతం కావడానికి సహకరించాల్సినది ఆయన కులస్తులైనటువంటి సోదరులు అయినటువంటి మీరందరూ ఆయనను ప్రేమించాలి, హృదయపూర్వకంగా మీరు ఆశీర్వదించాలి. కులదైవమైనటువంటి ఆ వాసవాంబను ప్రార్థన చేసి బాబుకు వెన్నంటి మీరు నడవాలని చెప్పి చేతులెత్తి నమస్కరించి మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
ఎవరికైనా ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గంలో ఆయా వైశ్యులకు ఏ మౌలిక వసతి కావాలన్నా, మీ కులానికి సంబంధించి ఏ కష్టం వచ్చినా, మీ కులంలో ఉన్నటువంటి ఏ పేదవానికి ఏ అవసరం ఏర్పడినా, మరి ఇతర కష్ట సుఖాలలో మీకు కావలసిన సహాయం కోసం ఈ పార్టీకి సంబంధించిన ఆర్య వైశ్యులలో ప్రముఖమైనటువంటి ఈయనగా ఈయనగా మిగతా మా పార్టీలో ఉన్నటువంటి ఆర్య వైశ్యులు మీరు సంప్రదించి మీరు ముందుకు పెట్టి మా దగ్గరికి వచ్చినట్టయితే అన్ని వేళలా మీకు మేము సహకరించడానికి, అన్ని వేళలా మీకు సహాయం చేయడానికి, మీకోసం మా ప్రాణమైన ఇవ్వడానికి సంసిద్ధమని మీకు ప్రశ్న చెప్తా ఉన్నాను. ఇక రెండవది ఆర్య వైశ్యుల యొక్క ప్రాముఖ్యత. జనరల్గా మీ కులం యొక్క ప్రాముఖ్యతను గురించి ఎవరో ఒకరు మీరు ప్రస్తావిస్తారేమో అనుకున్నా, అందరికీ మీకు తెలుసు కాబట్టి మీరు ప్రస్తావించలేదేమో నాకు తెలియదు. నేను ప్రస్తావించాల్సిన బాధ్యత ఉంది ఆర్య వైశ్యుల గురించి. ఆర్య వైశ్యులు వారి స్వభావం ఎలాంటిది, వారి తత్వం ఎలాంటిది, వారి కులం ఎప్పుడు ప్రొద్దుటూరు రాజకీయాల్లో హాట్ టాపిక్ మార్కెట్. మార్కెట్ ఇది మీకు అవగాహన ఇవ్వాల్సిన బాధ్యత నాపై ఉందన్న మార్కెట్కి సంబంధించి. ఎందుకంటే ఈ ప్రొద్దుటూరు పట్టణంలో ప్రముఖులు, అంతకు మించి వ్యాపారస్తులు మీరు. మీకు నేను చెప్పాల్సిన అవసరం ఉంది. ఇంతకంటే చక్కటి వేదిక నాకు దొరకపోవచ్చు కూడా. ఎప్పుడో నలభై సంవత్సరాల క్రితం పెట్టిన మార్కెట్ అది. శ్రద్ధగా వినండి. నలభై యాభై సంవత్సరాల క్రితం పెట్టిన మార్కెట్, మార్కెట్ యొక్క విస్తీర్ణం రెండున్నర ఎకరా. మార్కెట్ విస్తీర్ణం కాదు, టోటల్గా ప్రాంగణం అంతా విస్తీర్ణం రెండున్నర ఎకరా. తృప్తి బేకరీ దగ్గర నుంచి బుసెట్టి రామన్న లాడ్జీ వరకు, హోటల్ వరకు రెండున్నర ఎకరా. ఈ రెండున్నర ఎకరాలో కాంప్లెక్స్గా, శివాలయం ఉండే రూములుగా, తృప్తి బేకరీగా, ఆ పూలంగలుగా, పండ్లంగలుగా, లేకపోతే పెయింటింగ్లుగా, వినాయక గార్డెన్స్గా, ఇవన్నీ మున్సిపాలిటీ. ఆ స్థలమంతా పోతే మార్కెట్ ఉండబడింది మహా అంటే ఒక ఎకరా. ఒక్క ఎకరా స్థలంలో ఆనాడు యాభై సంవత్సరాల కిందట యాభై అరవై వేల జనాభా సరిపడా మార్కెట్ను నిర్మిస్తే, ఈనాడు యాభై సంవత్సరాల తర్వాత ప్రొద్దుటూరు జనాభా మూడు లక్షల వరకు పోయింది. మూడు లక్షల జనాభా కలిగిన ఈనాటి ప్రజలకు సరిపడా మార్కెట్ అది కాదు.
అందులో ఆ మార్కెట్లో కూడా ఇరుకైంది. మన ఆడవాళ్ళు పోతే కూడా రాసుకొని పూసుకొని పోవాల్సినటువంటి దుస్థితి ఉంది. వర్షం వస్తే రోత రోత బురద బురద అయిపోయి గలీజ్ అయిపోయే పరిస్థితి ఉంది. త్రాగడానికి మంచినీళ్ళు లేని పరిస్థితి అయిపోయింది. షుగర్ పేషెంట్స్ కానీ మహిళలు కానీ వాష్రూమ్ పోయి బాత్రూమ్ పోవాలంటే, ఒంటికి పోవాలంటే వాష్రూమ్ కూడా లేదు. సరైన వెలుతురు లేదు. కూరగాయలు శుభ్రంగా తీసుకునే వాతావరణం లేదు. కూరగాయలు కింద పోసి అమ్మే పరిస్థితి. పోయిన ప్రతి మహిళ ఆ కూరగాయలు నేలపట్టి తీసుకోవాలన్నప్పుడు పూర్తిగా నేలపట్టి వంగి తీసుకోవాల్సిన పరిస్థితి. ఇవన్నింటితో పాటు ఒక పార్టీ అధికారంలోకి వచ్చినప్పుడు ఏ రాజకీయ పార్టీ అయినా అభివృద్ధి చేయాలని ఆకాంక్షిస్తారు. నా ఊరిని అభివృద్ధి చేసుకోవాలని ఎమ్మెల్యేగా నేను అనుకోకూడదా? నాకు రెండు మార్కులు ఓటేసినారు. మొదటిసారి రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు నా పార్టీ అధికారంలో లేకపోవడం వలన ఆనాటి ప్రభుత్వం చేసే ప్రజా వ్యతిరేక నిర్ణయాల పట్ల ప్రతిపక్ష పార్టీ నాయకుడై ఏ పద్ధతిలో నేను పోరాడాలో ఆ పద్ధతిలో పోరాడాను. ప్రజా సమస్యల పట్ల ప్రజాపక్షాలు ఉండి వారితో శాంతియుతమైన యుద్ధాన్ని కొనసాగించారు. ఎన్నోసార్లు విజయాన్ని సాధించారు. ఆ పార్టీ అధికారంలోకి వచ్చింది. ఈ అధికారంలోకి వచ్చిన తర్వాత నీకు సేవ చేయాల్సిన బాధ్యత, నీకు కావాల్సిన మౌలిక వసతులు ఏర్పాటు చేయాల్సిన బాధ్యత మాపై ఉంది. అందులో అత్యంత ప్రధానమైనది త్రాగునీరు, అత్యంత ప్రధానమైనది దోమల నిర్మూలన, పారిశుద్ధ్యాన్ని నియంత్రించడం, కాలువల ఆధునీకరణ ఇవంతా కలిపి రెండవది. అదే నేపథ్యంలోనే market, bus stand, Y S R engineering college, Rameswaram అటువైపు పోయే బ్రిడ్జి, పైప్ లైన్ ఎనభై ఏళ్ళ క్రితం వేసిన మంచినీరు తాగే పైప్ లైన్, ఆ పైప్ లైన్ పూర్తిగా మార్చడం, ఇవన్నీ చేయాల్సిన బాధ్యత నాపై ఉంది. అందులో భాగంగానే మార్కెట్కి సంబంధించి కూడా మేము ఉపక్రమించాం, ఈ మార్కెట్ మారుస్తామని. ఇక్కడ ప్రారంభమైన సమస్య, ఈ మార్కెట్ మీరు మార్చద్దు, ఈ మార్కెట్ ఇక్కడే ఉండాలా, ఇక్కడ ఉండే ఒక నాలుగైదు వందల మంది చిన్న చిన్న వ్యాపారాలు చేసుకొని జీవనం కొనసాగించుకునే వారికి మార్కెట్ కట్టిన తర్వాత తిరిగి వ్యాపారం చేసుకునే వారికి మున్సిపల్ చట్టం సహకరిస్తుంది కాబట్టి, వేలం పాట నిర్వహిస్తారు కాబట్టి, వేలం పాటలు వారికి రాకపోతే వారు రోడ్డులు పడతారు కాబట్టి ఇక్కడ మార్కెట్ కట్టద్దు. ఒకవేళ ఇక్కడ మార్కెట్ కడితే వారికే ప్రభుత్వాలు కల్పించాలా అన్నది మార్కెట్లో చిన్న వ్యాపారాలు కొనసాగించే చిరు వ్యాపారుల యొక్క అభ్యర్థన. వారి అభ్యర్థనను రాజకీయ అజెండాగా మార్చుకొని స్వప్ర ప్రయోజనం కోసం తెలుగుదేశం పార్టీ నాయకులు, మిగతా కమ్యూనిస్ట్ పార్టీ నాయకులు భుజానికి ఎత్తుకొని వారిలోకి దూరి ఈ సమస్య పట్ల మరింత వక్రీకరించి మాట్లాడే ప్రయత్నం చేసినారు. ఏమన్నా వేలంపాట వాళ్ళు రాకపోతే రోడ్డున పడతారు, అది నేను అంగీకరిస్తా ఉన్నా. అయితే వారి బ్రతుకులు నాశనం కాకూడదు కాబట్టి వారందరినీ వారి తరపున మరొక పది మందిని కూరగాయల మార్కెట్ అసోసియేషన్ సంబంధించిన వారిని పిలుచుకొని ముఖ్యమంత్రి గారిని కలిసి ఈ మార్కెట్ కట్టిన తర్వాత ఎంతమంది అయితే మీరు ఉన్నారో మీ వరకు మున్సిపాలిటీ ఇచ్చిన లిస్టు వరకు వేలంపాట నిర్వహించకుండా మీకే ఆ బండల మీద వ్యాపారం చేసుకునే దానికోసం ఆ రూములు వేలంపాట లేకుండా మీకే ఇచ్చేదానికి స్పెషల్ జీవో నేను విడుదల చేస్తాను, మిగతా ఉండబడిన వారికి మాత్రమే వేలంపాట ద్వారా ఇస్తాము అని ముఖ్యమంత్రి గారితో మీకు హామీ ఇప్పించి స్పెషల్ జీవో ఇప్పించి ఇక్కడే కూర్చోబెట్టే బాధ్యత నాది, ముఖ్యమంత్రిని కలుద్దాం రండి అని పిలిచారు. వారు నమ్మే పరిస్థితుల్లో ఉంటే వారిని నమ్మకుండా చేసే ప్రయత్నం వీళ్ళు చేసినారు తెలుగుదేశం పార్టీ వాళ్ళు. ఏం చెప్తారు తెలిసిన, మీ పార్టీ ఓడిపోతే అంటారు. దానికి చెప్పినాడు, ఆ పార్టీ ఓడిపోతే కమ్యూనిస్ట్ పార్టీని కాంగ్రెస్ పార్టీని అధికారం కాదు, ఆ పార్టీ ఓడితే నీ పార్టీ వస్తుంది కాబట్టి నేను చేసే పని నువ్వు చెయ్యన్నా అని చెప్పిన వాళ్ళు. కోసం పరితపించేవాడు ఒక ముఖ్యమంత్రి అనుకుంటే నాలుగైదు వందల మంది చిన్న వ్యాపారస్తులకు మార్కెట్లో కూర్చోబెట్టలేడా, నీకు తెలియదా అన్నా, ఆ మాత్రం జీవో ఇవ్వలేడా అని చెప్పి అంటే అట్లా మాకు నమ్మకం లేదు, ఒకవేళ ఆయన మనసు మారి ఇవ్వకపోతే అన్నారు. అప్పుడు చెప్పినానన్నా, ఆయన అట్లా చెయ్యడు, అట్లా చెయ్యడు, అట్లా చెయ్యడు. ఒకవేళ పొరపాటు అట్లా చేస్తే నేను ఆ పార్టీని ఆయనను వదలి మీకోసం మీ తరఫున నిలబడి పోరాటం చేస్తా అని చెప్పినా. ఒప్పుకోరంటే చెప్పరు, అధికార పార్టీలో ఉన్నవాడు అని నేను చెప్పినా. నేను కారణం, ప్రజలకు ఒక మాట చెప్పిన తర్వాత ఆ మాట మీద నిలబడి ప్రజల కోసం పోరాటం చేయడంలో ఉన్న తృప్తి ఏ రాజకీయ పార్టీలో కొనసాగినా కూడా ఆ తృప్తి రాదనేది నా బలమైన విశ్వాసం. నేను అది నమ్మినా. అప్పటికి వాళ్ళు నమ్మలే ఈ తెలుగుదేశం వాళ్ళు. నమ్మకపోతే జన్మనిచ్చిన నా తల్లిదండ్రుల సాక్షిగా మిమ్మల్ని మళ్ళా తీసుకుని ఆ మార్కెట్లో గుర్తుపెట్టకపోతే నేను ఆ తల్లిదండ్రులకే జన్మించలేదని ఒట్టేశాను. దానికి వాళ్ళు బాధపడాల్సిన గురించి అపహాస్యం చేసినారు నన్ను. ఎమ్మెల్యే పెద్దమ్మ అన్నాడు కదా, ఇక మనం దీన్ని వదిలేయాలి అని అనాల్సి పోనిచ్చి నన్ను వ్యంగ్యం చేసినారు.